ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
జవహార్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రభుత్వ భూములపై ప్రత్యేక దృష్టి సారింపు. రెవెన్యూ శాఖ ఇప్పటికే పలువురి కబ్జాదారులపై ఇరవై కేసులు నమోదు చేశారు. ప్రభుత్వ భూములను కబ్జా చేసిన అక్రమ నిర్మాణాలపై కఠిన చర్యలు తప్పవంటున్న MRO సుచరిత కింది స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ భూములను కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోమని ఆదేశాలు జారీ చేస్తూ ప్రభుత్వ భూములను కాపాడవలసిందిగా RI శ్రీలక్ష్మిని ఆదేశించారు. వారు సర్వే నిర్వహించి ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి సర్వే నిర్వహించి వాటికి కంచెలు వేయడం ప్రారంభించారు. అరుంధతి నగర్ సిఆర్పీఎఫ్ గేట్ ఎదురుగా ఉన్నటువంటి ప్రభుత్వ స్థలం సర్వే నంబర్ ఏడు వందల డెబ్బై రెండు, ఏడు వందల డెబ్బై ఐదు, ఏడు వందల ఎనభైలో ప్రభుత్వ భూములు కబ్జాకు గురికాకుండా కాపాడారు. అదేవిధంగా భూ కబ్జాదారులకు హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇలాంటి అక్రమాలు మళ్లీ పునరావృతం జరిగితే క్రిమినల్ కేసులు పెడతామని, ఎంతటి వారైనా ఉపేక్షించలేదని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు.
ఎక్కడెక్కడ అంటే ఆల్రెడీ ఏదైతే మాకు గవర్నమెంట్ ల్యాండ్ కోర్టు కేసులు లేకుండా ఇల్లీగల్గా ఎంక్రోచ్మెంట్ చేసినాయని దృష్టిలో వచ్చినాయి. మేము కొన్ని పార్సల్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్తే మాకు ఇమీడియట్గా వాటిని ఫెన్సింగ్ వేయించండి అని చెప్పడం జరిగింది. కాప్రాలో ఆల్రెడీ ఫోర్ పార్సల్స్ ఫెన్సింగ్ వేయించడం జరిగింది. జవహర్ నగర్లో స్టార్ట్ చేశాము. ఏదైతే కోర్టు కేసెస్ ఇంజంక్షన్ ఉన్నాయి తర్వాత టేకప్ చేస్తాము. స్టే వేకెట్ పిటిషన్ వేసిన తర్వాత ఫ్రీ ఫ్రమ్ ఎంక్రోచ్మెంట్ ఏదైతే ఉన్నదో దాన్ని ఇమీడియట్గా ఫెన్సింగ్.
అంటే దీంట్లో హూడా భూములు, దిల్ భూములు కూడా
హూడా భూములు, దిల్ భూములు వాళ్ళకి ఆల్రెడీ మ్యాప్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళది వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ఫెన్సింగ్ వాళ్ళే వేసుకుంటారు. మిగులు భూమి ఏదైతే ఉందో అదర్ డిపార్ట్మెంట్స్కి ఇవ్వకుండా మా గవర్నమెంట్ ల్యాండ్ ఏదైతే ఉందో దానికి మాత్రం ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం.
ఎంతమంది కేసులు?
Of cases about twenty cases నేను బుక్ చేయడం జరిగింది ల్యాండ్ గ్రాబర్స్ మీద. ఈ ఫోర్ మంత్స్లో చూసుకున్నట్టయితే కన్స్ట్రక్షన్స్ కూడా చాలా తగ్గినాయి. అది మీకు కూడా మీ దృష్టిలో కూడా ఉన్నది.
Hundred percent.
Constructions అయితే అసలు జరగడం లేదు.
Madam, వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్లో మొత్తం అట్లే ఉంది కదా మేడం, ఆల్రెడీ కట్టేసి.
వెజ్ అండ్ నాన్ వెజ్లో అది మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకు మేము ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాని మీద ఇంజంక్షన్ టిల్ ఫర్దర్ ఆర్డర్స్ అని ఉంది. సో అందుకోసమని మేము దాని మీదకి ఏం టేకప్ చేయలేకపోతున్నాం. Thank you.
అమ్మో! ఇంత పెద్దదా?